ముందు వీడియోలో అన్నవరం వచ్చామని చెప్పేసి మేము తీసుకున్న రూమ్ ఎలా ఉన్నదన్న చూపించాను కదండి. ఇంకా తర్వాత అయితే ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా రెడీ అయిపోయి రథానికి అయితే వెళ్తున్నాము. ముందు రోజు 11:30కి అయితే వచ్చామన్నాను కదా. రూము కట్టి ఇవన్నీ తీసుకున్నప్పటికి 12, 12:30 అయితే అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు వచ్చి పడుకుని ఇంకా మార్నింగే 5కి లేసి అయితే రెడీ అయిపోయి ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి పైన ఫ్రీ బస్సులు ఉంటాయి కాబట్టి ఇంకా రూమ్ కా నుంచి గుడి దగ్గరికి బస్సు అయితే ఎక్కేసామన్నమాట. ఇంకడైతే రథానికి అయితే టికెట్ తీసుకున్నారండి. మేము 300 రూపీస్ అయితే తీసుకున్నాము. అయితే నేను అన్నవరం వెళ్ళినప్పుడు మనం ఇంటికాడ నుంచి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటన్నది మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. సో అక్కడ తీసుకునే కన్నా మనం ఇంటికాడ నుంచి తీసుకుని వెళ్తే మనకి కాస్ట్ కూడా తక్కువ అవుతుంది అనమాట. అయితే నేను ఫస్ట్ టైం అన్నవరం ఎప్పుడు వచ్చానన్నా చెప్తానండి. మా పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకైతే నేను అన్నవరం అయితే వచ్చానమాట. సో అన్నవరం వచ్చిన తర్వాత అదే ఫస్ట్ టైం అన్నవరం తలుపులమ్మ లోవలోకి వెళ్ళి ఆ తర్వాత అన్నవరం అయితే వచ్చాము. ఆ తర్వాత మేము అనుకున్నది ఏంటంటే మళ్ళీ అబ్బాయో అమ్మాయో పుడితే మాత్రం పుట్టెంటికలు ఇక్కడే తీయిస్తామని చెప్పేసి అప్పుడు అనుకున్నాం అనమాట. సో ఆ తర్వాత విరాజ్ పుట్టిన తర్వాత విరాజ్కి ఫస్ట్ పుట్టెంటికలు అయితే ఇక్కడే తీయించాము. అలా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అయితే అన్నవరం అయితే వచ్చాను. మీరు ఎప్పుడు వచ్చారన్నది మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా రథానికి అయితే అన్ని వాళ్ళే ఇస్తారు కదండి, మనం తెచ్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయి కదా, సో అవి కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అక్కడ పంతులు చెప్తా ఉంటే ఇంక మేము అన్నీ సర్దుకుంటా ఉన్నాం అనమాట. రథం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మనకి హాల్లో కూర్చున్న తర్వాత హాల్ అంతా ఫుల్ అయ్యేదాకా కూడా మనకి స్టార్ట్ చేయరు కదండి, అక్కడే చాలా టైం అయితే పట్టేసింది అనమాట. ఇంకా అక్కడ పంతులు గారు చెప్తా ఉంటే ఇంక మేము పూజ చేస్తా ఉన్నాము. అయితే 5 కథలు అయితే చెప్తారు కదండి. ఆ కథలు చెప్పినప్పుడు ఏంటంటే నిద్ర అన్నది బాగా వస్తుందంట, కొన్ని పాటలు కూడా పడతా ఉంటారు. సో అలా నిద్రపోకుండా మనకి కథ అంతా వినాలన్నమాట. సో పూజ అయితే అయిపోయిందండి, రథం బాగా జరిగిందనమాట.